రాజమ్మ, చెట్లన్నీ వాడిపోతున్నాయి, చెట్లకి నీళ్లు పోయలేదు. ఇవాళ గెస్టులు వస్తున్నారని కూడా చెప్పిన తనకి, తొందర రా అని చెప్పిన. అగో ఆ చెట్లు, ఆ చెట్లు, అగో ఆ చెట్లన్నీ ఎట్లున్నాయి చూడవి. ఈ చెట్లన్నీ వాడిపోయినాయి. ఏమన్నా చెట్లు, ఇగో ఇక్కడ చూడు, అగో అక్కడ చూడు, ఏమన్నా ఉన్నదో ఏమీ వేయలేదు చూడు. ఇవాళ రానే రాలేదా తను? ఎందుకు రాలేదా మరి? ఊరనమాట. ఇవాళ పనోళ్ళు రాలేదు. నేను మార్నింగే కాల్ చేసి చెప్పిన వాళ్ళకి రమ్మని, అస్సలు రాలేదు. ఇగో ఇది మా గెస్ట్ హౌస్. అగో ఇదంతా మా గెస్ట్ హౌస్. ఇంకా చూపిస్తా. ఇగో ఇవాళ అస్సలు పని ఆమె రాలేదు, చెట్లకు వాటర్ వేయలేదు. సరే నేను కాల్ అయితే చేస్తాను ఉండు, ఇప్పుడు ఫోన్ చేసి చూస్తా ఒక్క నిమిషం. బాగున్నారా? రండి రండి రండి, చాలా రోజులకైంది మీ దర్శనం. రండి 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 రండి, welcome welcome. గెస్టులు వస్తున్నారు, కొన్ని వాటర్ అవి తీసుకురా. తీసుకొస్తున్నావా? తీసుకురా.